నిన్నటి రోజు జేఏసీగా ఏర్పడి అన్ని సంఘాలుగా జాతీయ మాలమహానాడు ఆధ్వర్యంలో చలో అసెంబ్లీ కార్యక్రమం నిర్వహిస్తే, మొన్నటి రోజు కూడా డిసెంబర్ 1 నాడు లక్షలాది మందిగా ఎట్లా తరలి వస్తారనే భయంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వర్గీకరణ అంశం మీద అక్కడ కేంద్రం ప్రకటించక ముందే ఇక్కడ సీఎం గారు గౌరవ revanth reddy గారు మేము ఇప్పుడే ఆర్డినెన్స్ తెస్తా అని చెప్పి నిన్న కూడా అసెంబ్లీలో నిండు సభలో వర్గీకరణకు అనుకూలమనే చెప్పిన ప్రతి రాజకీయ పార్టీలకు వచ్చే అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, స్థానిక సంస్థలలో కూడా మాలల సత్తా ఏందో మొన్న చూసిరు కాబట్టి భవిష్యత్తులో కూడా చూపెడతాం. ఎందుకంటే ఈ పోలీస్ అక్రమ అరెస్టులు ఎన్ని రోజులు చేపిస్తారు, ఎన్ని రోజులుగా మా దోచుకు తింటారు అని చెప్పి బదనాం చేస్తారు. ఆ సోదరులను కూడా మందకృష్ణ మాదిగ అనే వ్యక్తి సోదరులను కూడా మోసం చేస్తూ ఉన్నాడు. ఈ అక్రమ అరెస్టుల ద్వారా ఆపేది లేదు. వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో కేసు కొట్టేసేంత వరకు ఈ వర్గీకరణ కాకుండా మాలలు సంసిద్ధంగా ఉన్నారు, అందరు కంకణబద్దులై ఉన్నారు. దానికి ఉదాహరణే మొన్న పెరేడ్ గ్రౌండ్లో చూసిర్రు. అన్ని పార్టీలకు ఒకే విధంగా చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా ఖబర్దార్ ఎస్సీ వర్గీకరణకి ఏ పార్టీలు అయితే మద్దతు ఇస్తున్నాయో ఆ పార్టీలను బొందబెట్టేదాకా మాలలు ఊరుకోరని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.